హలో అండి అందరికీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలకి ఏదో ఒక స్నాక్ అనేది చేసి పెట్టాలి, లేకపోతే ఇంట్లో ఉన్న ఈవినింగ్ స్నాక్ ఒకటి తయారు చేయాలండి. మనకి ఈజీగా ఉండే త్వరగా తయారు చేసుకునే స్నాక్ recipes అనేవి చాలా ఉంటాయండి. అందులో ఇది ఒకటి. ఏంటి అంటే ఇది aloo pakodi అండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇది టమోటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను వచ్చేసి ఒక 2 ఆలు అయితే తీసుకున్నానండి. పీల్ తీసి పెట్టుకొని ఈ విధంగా తురుముతో తురుముకున్నాను. తురుము అయితే తీసి పెట్టుకున్నానండి. ఈ విధంగా తీసి పెట్టుకున్న తర్వాత ఇది మొత్తం ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ అండ్ ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం ఒక రెప్ప కరివేపాకు, కొన్ని కొత్తిమీర ఆకులను సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని కూడా ఈ ఆలు తురుముకున్న పెట్టుకున్నాం కదా బౌల్లోకి, దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక 2 స్పూన్ల ఇది శనగపిండి అండి. శనగపిండి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. మీరు మైదా పిండి బదులు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకున్నాను. ఒక పావు స్పూన్ వరకు మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం ఇక్కడ నేను చాట్ మసాలా అనేది యూజ్ చేస్తున్నానండి. ఒక పావు స్పూన్ వరకు చాట్ మసాలాను వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా మొత్తం బాగా కలుపుకోండి. నేనైతే ఒక్క చుక్క వాటర్ అనేది వేసుకోలేదండి. మనకు ఆల్రెడీ ఆలులో ఉంటుంది కదా, స్టార్చ్ ఉంటుంది కదా, దాంతోనే సరిపోతుంది. మనకు వాటర్ అనేది వస్తుంది కదా, సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనకు నచ్చిన షేప్స్లో చిన్న చిన్న వడలాగా వేసుకోవచ్చు, లేకపోతే కట్లెట్ షేప్లో వేసుకోవచ్చు, లేకపోతే బోండా టైప్లో వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. నేను ఈ విధంగా చిన్న చిన్న కట్లెట్ లాగా ఈ విధంగా అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. మనం చాలా ఈజీగా ఒక 10-15 నిమిషాల్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. ఈ విధంగా మనం ఆయిల్ ఎంత వేసుకున్నామో దానికి సరిపడినంత ఈ పకోడీని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత వెంటనే కాకుండా కొంచెం సేపు అయిన తర్వాత అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు.
ప్లేట్లోకి తీసుకునేటప్పుడు మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ వేసుకోండి. అంటే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన pakodi పిండి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసే దాన్ని కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మెంబర్స్ ఉంటే ఇంకొన్ని ఆలు అనేది ఎక్కువ వేసుకోవాలండి. నేను పిల్లలకని చెప్పేసి తయారు చేసుకున్నాను, అందుకు 2 ఆలుతోనే తయారు చేశాను. చూడండి, మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉందండి. ఇవి పకోడీలు అనేవి చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉంది. టమోటా కెచప్తో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా అయితే ఉంది. వెరీ ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends. Bye.